ఈరోజు కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కొందరు ఉపాధి హామీ కూలీలతోటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్, సో ఉప ముఖ్యమంత్రి గారు ఇదే మినిస్ట్రీని హోల్డ్ చేస్తున్నారు కదా, సో తాను వాళ్ళతో ఒక సమావేశంలో మాట్లాడుతూ, సరే ఈరోజు మేడే కాబట్టి కార్మికుల దినోత్సవం కాబట్టి తాను కూడా కార్మికుల దినోత్సవాన్ని తనకు తాను అన్వయించుకొని ఎక్కడికి పోతే అక్కడ అన్వయించుకొని మాట్లాడడం ఆ జనసేన అధ్యక్షుల వారికి అలవాటే కాబట్టి ఈరోజు కూడా నేనేమి పెద్దగా చదువుకోలేదు కాబట్టి నాకు ఏం ఉద్యోగం చేయాలో తెలిసేది కాదు. బెంగళూరులో ఒక నర్సరీలోకి వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోతే చాలాసార్లు నన్ను వెళ్ళిపోని కూడా మా ఇంట్లో వాళ్ళు ఆపారు. నాకు చెమట చిందిస్తూ పనిచేయడం అనేది చాలా ఇష్టం. కార్మిక అంటే ఉపాధి హామీ కూలీలు అనకుండా వాళ్ళను ఉపాధి హామీ శ్రామికులు అని చెప్పి పిలవాలి అని చెబుతూ, ఉపాధి హామీ ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీ అనేది దేశానికి వరమని, అది ఒక ఆక్సిజన్ అని, అంత మంచిది మరొకటి లేదు అని, ఇది కొన్ని కోట్ల మందిని పోషిస్తుంది అని, నా మంత్రిత్వ శాఖ పరిధిలోనే ఉపాధి హామీ ఉంది, దానికి నేను గర్వపడుతున్న, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము అని ఉపాధి హామీ పథకం మీద ప్రశంసలు కురిపించారు. నాకు ఒకటే అనిపించింది, ఉపాధి హామీ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది అని. బహుశా ఈ మనిషికి తెలుసా లేకపోతే మర్చిపోయినారా, ఏమైనా పొరపాటున బీజేపీ తీసుకొచ్చిందేమని చెప్పి అనుకొని ఈ స్థాయిలో ప్రశంసలు కురిపించారా అని చెప్పి అనిపించింది. ఎందుకంటే కాంగ్రెస్ ఉపాధి హామీ ఆఫ్ కోర్స్ లేండి, ఒక ఉపాధి హామీనే కాదు ఈ దేశానికి వరం. కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చినటువంటి చాలా చాలా సంస్కరణలు ఈ దేశానికి వరమే, ఒకటి కాదు రెండు కాదు. ఈ దేశంలో ప్రెస్టీజియస్ యూనివర్సిటీలైనా, నీటిపారుదల ప్రాజెక్టులైనా, నిర్ణయాలైనా ప్రజలకు ప్రయోజనం కలిగించే విధంగా అటువంటి నిర్ణయాలైనా, విదేశాలతో సంబంధాల విషయంలో అయినా, విదేశాలతో కఠినమైన నిర్ణయాలు తీసుకునే నాయకత్వం విషయంలోనైనా, ఇలా మాట్లాడుకుంటూ పోతే దేశానికి కాంగ్రెస్ పార్టీ డెఫినెట్లీ చాలా హై ఎండ్ సేవలే అందించింది, నో డౌట్. చాలా వరం లాంటి నిర్ణయాలు చాలానే ఉన్నాయి. సో మరి ఇదే వ్యక్తి, ఇదే ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుల వారు మొన్నటికి నన్ను పహల్గాం ఉగ్రదాడిని ఉద్దేశించి ఎవరూ పాకిస్తాన్కి అనుకూలంగా ఎవడు బుద్ధుడు ఎవరన్నా మాట్లాడతాడా? మాట్లాడకపోయినా కూడా ఆయన పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి అది ఇది అని ఒక అతి సామాన్య సోషల్ మీడియా కార్యకర్తలాగా ఆయన మాట్లాడి ఉన్నాడు. మరి ఎవరైతే పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆయన అన్నారో ఏ కాంగ్రెస్ వాళ్ళను, ఆ కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన ఉపాధి హామీ పథకమే మరి ఈరోజు దేశానికి వరం అని, అది ఆక్సిజన్ అని, అది ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతోంది అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే అందుకే అన్నాను, కొంపతీసి కాంగ్రెస్ తీసుకొచ్చిందని చెప్పి మర్చిపోయాను రా అని. సరే, అఫ్ కోర్స్ లేండి, ఈరోజు మాట్లాడే మాట రేపు ఉండదు, రేపు మాట్లాడే మాట ఎల్లుండి ఉండదు అనుకోండి. ఆయనకు కూడా ఏ స్టేట్మెంటు ఆయనకు ఏ విధంగా అనుకూలం అవుతుందో దానికి తగ్గట్టు మలుచుకొని మాట్లాడడంలో నిజంగానే మంచి కళాకారులు జనసేన అధ్యక్షులైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు.